హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి వాళ్ళ స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఇలా కరకరలాడితే సాల్ట్ బిస్కెట్స్ అండి, చాలా బాగుంటాయి. కొద్దిగా సాల్టే ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మేము ఇలా గోధుమల్ని తీసుకొని వీటిని మంచిగా కడిగి ఎండనిచ్చిన తర్వాత మిల్లుకేసి పిండి ఆడిచ్చామండి. ఒక కప్పు గోధుమ పిండిని ఇలా తీసుకొని నేను జల్లెడ పట్టుకుంటున్నానండి. ఖచ్చితంగా ఏ పిండైనా మనం సొంతంగా మిల్లులో ఆడించుకున్నా కూడా జల్లెడ పట్టుకోవాలి. చిన్న పురుగు ఉన్నా మనకు కనిపించదు కాబట్టి. దీంతో పాటుగా నేను ఒక కప్పు మైదాని కూడా తీసుకుంటున్నానండి. మొత్తం గోధుమ పిండితో చేస్తే టేస్ట్ అంతలా బాగుండదు, అందుకని చెప్పి నేను ఒక కప్పు గోధుమ పిండి అలాగే ఒక కప్పు మైదా పిండి రెండు కలిపి చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఈ పిండిలోకి నేను కొద్దిగా ఓమా అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర వేసుకోవడం వల్ల మనకు ఇది ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం త్వరగా అరుగుతుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లోకి నేను కొద్దిగా వంట సోడా వేసుకున్నానండి. అలాగే మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. పిండి మనము చపాతీ పిండి ఎలా ఉంటుందో కన్సిస్టెన్సీ అంతవరకు వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. మైదా పిండి త్వరగా మెత్తబడిపోతుంది. అలాగే మనము మిల్లులో ఆడిచ్చిన గోధుమ పిండి కూడా చాలా మెత్తగా వస్తుంది కాబట్టి త్వరగా ఇది మెత్తగా అయిపోతుందన్నమాట. లూజ్ కన్సిస్టెన్సీ వస్తే మనము చపాతీలాగా చేయలేము. అందుకని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గట్ మంచిగా గట్టిగా కలుపుతూ దాన్ని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టి పెట్టేసుకోండి. ఇది మంచిగా నానిందనుకోండి, చపాతీలు మనం చేసుకుంటప్పుడు కూడా అంతే, పిండి నానితే చపాతీలు బాగొస్తాయి. ఇది సేమ్ అంతే అండి. చపాతీ చేసే ముందు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా ఈ సైజు ముద్దలు చేసుకొని చపాతీ లాగా తాల్చేసుకోవాలండి. బాగా పల్చగా ఉండకూడదు, అలాగని బాగా లావుగా కూడా రాకూడదు, మీడియం సైజులో రావాలన్నమాట. నేను ఇలా నా పీట మామూలు సైజు ఉంటుంది, అందుకని మీడియం సైజ్ చపాతీలు చేసుకొని పిజ్జా కట్టర్తో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. కొంచెం షేప్ బాగుంటుంది, సైడ్స్కి కార్నర్స్కి జిగ్జాగ్ మోడల్ లాగా వస్తుంది అని. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. పల్లి నూనె వేసుకున్నా బాగుంటుంది, కానీ కొన్ని రోజుల తర్వాత కొద్దిగా వాసన వస్తాయన్నమాట. అలా కాకుండా ఉండడానికి బెటర్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. మీరు త్వరగా మేము ఫినిష్ చేస్తాము అనుకున్న వాళ్ళు పల్లి నూనె కూడా వాడుకోవచ్చండి, బాగుంటుంది. తర్వాత ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసి మంచిగా రంగు మారిన తర్వాత వీటిని తీసి ఒక టిష్యూ పేపర్ వేసుకున్న బౌల్లో వేసేసుకోండి. అప్పుడు ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే ఆ టిష్యూ పేపర్ తీసేసుకుంటుంది. ఇలా ఒక్కొక్క వాయిలాగా కాల్చేసుకోవాలండి. వెంట వెంటనే చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందండి. మేము అన్నీ ఒకటేసారి చేసేసుకొని కాల్చేసుకుంటామనంటే ఇది మాత్రం పాసిబుల్ అవ్వదండి. ఎందుకంటే మైదా పిండికి స్టిక్కీనెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువసేపు అన్నీ ఒకేసారి చేసేసుకొని కాల్చుకుందామంటే అతుక్కపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండడానికి వెంట వెంటనే స్టవ్ మీడియంలో పెట్టేసుకొని మీరు ఇలా వన్ సైడ్కి చపాతీలాగా చేసుకుంటూ ఇంకొక సైడ్ మనం కాల్చేసుకోవచ్చు అనమాట. నేనైతే చపాతీ పీటకి కొద్ది కూడా అతుక్కోలేదనమాట. మంచిగా వచ్చింది, మంచిగా పొంగింది, అలాగే స్టిక్కీనెస్ లేకుండా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇలా ఇవన్నీ చేసేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి, రుచి కూడా చాలా బాగుంది, ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటుంది. ఇది మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్ చేయండి ఎలాగుంది, మీకు ఎలా అనిపించింది, మీ పిల్లలు ఇష్టపడ్డారా లేదా అన్నది మీ కమెంట్ వల్లే నాకు తెలుస్తుందండి మీకు ఎలా అనిపించింది అని. అలాగే వీడియోని మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ పిల్లలకు హెల్దీ ఫుడ్ ఇవ్వడం ఇంట్లో నుంచే స్టార్ట్ చేయాలండి. మీరు బయట నుంచి తీసుకొచ్చే ఫుడ్ కంటే మనం ఇంట్లో చేసి పెడితే మనకి సాటిస్ఫాక్షన్, అలాగే వాళ్ళకు కూడా హెల్దీ వేలో మనం అందించినట్టు ఉంటుంది. ఇంకా నా పేజ్ నుంచి మీకు ఎలాంటి వంటకాలు కావాలి అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.